రామోజీ ఫిల్మ్ సిటీలో మహిళా దినోత్సవ సంబరాలు అంబరాన్నంటాయి. ఈ ఏడాది యాక్సిలరేట్ యాక్షన్ థీమ్తో వేడుకలు నిర్వహించారు. భారత చెస్ దిగ్గజం కోనేరు హంపి, ప్రముఖ గైనకాలజిస్ట్ ప్రతిభా దేవభక్తుని, ఏపీ సృజనాత్మక సాంస్కృతిక కమిషన్ చైర్పర్సన్ తేజస్వి పొడపాటి ముఖ్య అతిథులుగా హాజరయ్యారు. అన్ని రంగాల్లోనూ ఆకాశమే హద్దుగా దూసుకుపోతున్న అతివలు పూర్తి సాధికారత సాధించి మరిన్ని ఉన్నత శిఖరాలకు ఎదగాలంటూ తమ ప్రసంగాలతో ఉద్యోగినుల్లో జోష్ నింపారు. నిత్యం ఇంటి బాధ్యతలు, విధులతో బిజీ బిజీగా ఉండే తాము ఆటపాటలతో ఉల్లాసంగా, ఉత్సాహంగా గడిపామని మహిళలు హర్షం వ్యక్తం చేశారు.
నా దృష్టిలో నిజమైన ఇన్స్పిరేషన్ అంటే ఎక్కడో చూడక్కర్లేదండి. నా కళ్ళ ముందున్న 3000 మంది నాకు అసలైన ఇన్స్పిరేషన్ లాగా కనిపిస్తున్నారు. ప్రొద్దున లేచి ఇంటి పని చూసుకొని, వంట పని చూసుకొని, అమ్మ, నాన్న, భర్త, పిల్లలు, అత్త, మామ, ఇలాగ అన్ని పనులు చూసుకొని శైలజ గారికి, విజయేశ్వరి గారికి, అదేవిధంగా ఈనాడు సంస్థ మొత్తానికి కూడా ఒక ధైర్యాన్ని ఇస్తున్న మీరే అందరికీ ఇన్స్పిరేషన్. ఒక సంస్థ ఇంత విజయవంతంగా సాగడానికి కూడా మీరే ఒక పిల్లర్ లాగా నిలబడ్డారు అని నేను గర్వంగా చెప్తున్నాను. ప్రపంచం మొత్తం జర్నలిజం అనేది మగవారికి మాత్రమే అంటుంటే ఈనాడులో ఉన్న మహిళలు మాత్రం కలాన్ని కత్తిగా మలుచుకొని సమాజంలో ఉన్న రుగ్మతుల పైన యుద్ధం చేశారు. ప్రపంచం అంతా ఆర్థిక విషయాలు మహిళలకు సంబంధించిన విషయం కాదు అంటుంటే మార్గదర్శిలో ఉన్న మహిళలు మాత్రం కేవలం డబ్బును హ్యాండిల్ చేయడమే కాదు, డబల్ చేసి చూపిస్తామని ఈ ప్రపంచానికి ప్రూవ్ చేశారు. ఈ సంస్థకు మీరు పేరు తెచ్చే సత్తా మీకు మాత్రమే ఉంది. అది whether you are behind the camera, writing news, managing accounts, designing sets or leading the teams. Let us all make history.
Mr. Ramoji Rao Garu was, no words can describe his various achievements. Whatever he touched in so many fields, all that has turned into gold. So he is a great inspiration for all of us. Have we achieved our goals? What we need to think is, have women achieved their goals? We have so many women here in front of us who have in their lives, including all of you who have showcased your talents, what are the various problems that women are facing in this society? Now, thinking about that makes you feel very sad. మద్యపాన నిషేధం తెలుసు కదా మీకు? ఎన్టీ రామారావు గారు గవర్నమెంట్లో ఉన్నప్పుడు they made a big effort. The women went to from village to village. They broke all those, ఆ కుండలు అన్నిటినీ ఇరగొట్టారు. What is it that you and me can do? I would say every happy woman must make another woman happy.